వస్తాము, కానీ వ్యూహాత్మకమైన మౌనం పాటించదుము. బెంగపడకండి, మౌనాన్ని కూడా వ్యాఖ్యానం చెప్పేస్తాను నేను. దర్జాకి మీరు చెప్పేసుకుంటే క్లియర్గా ఉంటుంది, నేను చెప్పేస్తే బేభత్సంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. మీరు గమనించారా, ఈ సబ్జెక్ట్ చెప్తుంటే మీకన్నా పిల్లలు ఎక్కువ నవ్వుతున్నారు. అర్థం చేసుకోండి. ఇంకా అది అయ్యగారు ఆ కూటం పెట్టు, అసలు మా డాడీ సంగతి తెలవాల, పెట్ట ఆ కూటం పెట్ట అన్నాడు. ఆడు కడుపులో టన్ను మెటీరియల్ ఉంది, ఆడు వల్ల కాక నా మీద దోసేసాడు. తల్లిదండ్రులందరికీ వందనాలు, ప్రత్యేకంగా తల్లికి వందనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు పాలు పొందాలి ఇందులో? ఏది ఆ కూటంలో కాదు, అది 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 ప్రభు శరీరంలో, ప్రభు రక్తంలో. జయ జీవితం లేకుండా పడిపోయి ఓడిపోయి.